సందర్భంగా వరల్డ్ పీస్ ఫెస్టివల్ సొసైటీ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఇన్స్టిట్యూషన్ లో చేయాలన్న సత్సంకల్పంతో ఈ రోజు వాగ్దేవి కాలేజ్ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని అంగీకరించి వారి క్యాంపస్ లో చేయడం హర్షదాయకం. ఎందుకంటే విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశంలో ఒక వేదిక, శాంతి వేదిక అనేటటువంటిది వరల్డ్ పీస్ ఫెస్టివల్ సొసైటీ అనేది నిర్మాణం చేస్తుంది. ఈ వేదిక నుండి మేము అందించే సందేశం భారతదేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు భారతదేశ మంచి కొటేషన్ సర్వే జనా సుఖినో భవంతు, వసుదైక కుటుంబ ఒక భావనాన్ని ఈ వేదిక నుండి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజలందరూ శాంతి సౌభాగ్యాలతో జీవించాలని, ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి శాంతిగా మనుగడ కొనసాగించాలని ఈ వేదిక మీద నుండి మేము అనేక సందేశాలు ఇస్తున్నాం. దాన్ని గ్రహించాల్సిందిగా భారతీయుల్ని మేము మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. Thank you one and all.
First important ఏమనంటే యూనిటీ is diversity. ఇది ఫస్ట్ మెసేజ్ అండి. ఇప్పుడు మన దేశంలో నేను చాలా ప్రౌడ్ ఇండియన్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే మన దేశంలో we are people with many caste, creeds and race, and we are trying to unite people together irrespective of all these things. These are love and unity. And I am proud to say our own secretary Devendra Reddy is a member of this.
Yes.
Okay, it shows that everyone is the same. The way we look is very important. We should love each other. And this is why this program is also connected for unity this society here. And we wish to conduct such things to unite the public, to the students and everyone together. Thank you. I am the principal of Vagdevi Engineering College. Thank you.
ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా లేనటువంటి పండగ ఇది. ఇప్పుడున్న పండగలన్నీ మతాల పరంగా ఉన్నాయి కదా, ప్రపంచ మతస్థులందరూ కలిసి జరుపుకునే పండుగ ప్రపంచంలో ఇంతవరకు లేదు. అటువంటి పండుగే ఈ పండుగ. కాబట్టి దీనికి ప్రపంచ శాంతి పండుగ అని పేరు పెట్టడం జరిగింది. దాన్ని ఈ రోజున ఈ కాలేజీలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా 21 మంది విద్యార్థులను ఎంపిక చేసుకుని కాలేజీ యాజమాన్యం, ప్రిన్సిపాల్ హాజన్ గారు తదితర వాళ్ళ మిత్రులు వారికి యువ శాంతి దూత అనే అవార్డును కూడా ఈ రోజున ప్రదానం చేయడం జరుగుతున్నది. ఈ సందేశం వరంగల్ నుంచి ప్రపంచానికి పాకించడం కోసం ఒకరిద్దరు లేక 5-10 సంవత్సరాల్లో కాదు, దానికోసం ఏకంగా ఒక అంతర్జాతీయ సంస్థ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో స్థాపించుకున్న సంస్థ పేరే వరల్డ్ పీస్ ఫెస్టివల్ సొసైటీ. దీనికి యుఎన్ఓ వారు అఫిలియేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా వరంగల్లో పుట్టిన ఈ పండుగను మెల్లమెల్లగా ప్రపంచానికి తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో ఇది 27వ సంవత్సరంలో ఉన్నాం మనం. ఆ సందర్భంగా ఈ పండుగను ఈ కాలేజీలో నిర్వహించుకోవడం, అందుకు ముందుకు రావడం ఎన్ఎస్ఎస్ తరఫున ఆజం గారు, మరి ప్రిన్సిపాల్ ముస్తాఫ్ గారు, దాని తర్వాత సెక్రటరీ దేవేందర్ రెడ్డి గారు, వారి మిగతా సిబ్బంది, అట్లాగే ఎన్ఎస్ఎస్ కి సంబంధించిన పిల్లలు, దాని తర్వాత ఇతర ఉపాధ్యాయులు, టీచింగ్ ఫ్యాకల్టీ, అట్లాగే పిల్లలందరికీ ఈ రోజున పండుగ శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేస్తున్నాను.
వాస్తవంగా ప్రపంచంలో యుద్ధము, అసహనము, విద్వేషము ఇవన్నీ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మనకు శాంతి అనేటువంటి పదం గుర్తొస్తుంది. మరి ప్రపంచ శాంతి కోసం పనిచేసేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి సంస్థ ప్రపంచ శాంతిని ప్రచారం చేస్తూ ప్రజల్లో శాంతి సద్భావన వాతావరణాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తుంది. అందులో భాగంగా చిన్న నుంచి బాల్యం నుంచి పిల్లల్లో ఒక సద్భావన వాతావరణం ఉండాలి. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సంఘటనలు పిల్లల్లో ఒక పసిపిల్లల హృదయాల్ని కలిచివేసే విధంగా ఉన్నాయి. చిన్న పిల్లలు అంటే ఒక మంచి సమాజం నిర్మాణం జరగాలంటే బాల్యం నుంచి అది నిర్మాణం జరగాలి. పిల్లల్లో ఒక సద్భావన, ఒక శాంతి, ప్రేమ, సహనం ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పిల్లల్లో కానీ వయోజనంలో కానీ అంటే వాళ్ళకి అర్థం కావు. అంటే అంటే మొక్కై వంగని మానై వంగును అని అంటారు కదా. అంటే మొక్క చిన్నప్పటి నుంచే పిల్లల్లో ఆ భావన అనేది ఉండాలి. కాబట్టి ఇలాంటి ప్రపంచ శాంతి కోసం మన సిరాజుద్దీన్ గారు ప్రపంచ శాంతి గురించి కానీ శాంతి సందేశాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ప్రయత్నంలో ముఖ్యంగా చెప్పాలంటే మలాలా యూసఫ్ జాయ్ ప్రపంచంలో అమ్మాయిలు చదువు మంచి సమాజంలో ఎదగాలి అని అంటే, సమాజంలో విజ్ఞానాన్ని వెదజల్లాలంటే మనిషికి మంచి చదువు కావాలి. మంచి చదువు అంటే ఎప్పుడైతే మంచి చదువు ఉంటుందో అప్పుడు మంచి సమాజాన్ని నిర్మించగలుగుతాం. మంచి చదువు దొరకాలంటే ఈ రోజు అమ్మాయిలకు కూడా కొంత మలాలా యూసఫ్ జాయ్ చూస్తే పాకిస్తాన్ లో ఉన్నటువంటి దేశంలో అక్కడ పరిస్థితుల కారణంగా మలాలా యూసఫ్ జాయ్ చదువుకోలేని కారణంగా నేను చదువుకుంటాను, తుపాకీలు తూటాలు పట్టి అంటే పెన్ను పట్టాల్సినటువంటి సమయంలో అమ్మాయి తుపాకులతో ఉన్నటువంటి ఘర్షణ వాతావరణంలో కూడా చదువుకుంటాను, చదివి ఎదుగుతానని ఆమె ఒక కుటుంబంతో సమాజంతో యుద్ధం చేసి శాంతి గురించి కానీ సద్భావన గురించి కానీ ఒక మంచి సందేశాన్ని ప్రచారం చేసి మలాలా యూసఫ్ జాయ్ ప్రపంచ శాంతి అవార్డును సాధించడం జరిగింది. ఆమె అంత యువత ఈరోజు ఏం చేస్తున్నానంటే ఒక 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 వాతావరణంలో అలవాటు పడిపోయారు. అంటే ఒక సినీ కల్చర్లో, ఒక డ్రగ్స్ కల్చర్లో, ఒక సోషల్ మీడియా కల్చర్లో, ఇలాంటి కల్చర్లో అలవాటు పడి నిజంగా యువతలో ఉన్నటువంటి శక్తిని గుర్తించలేకపోతున్నారు. వాళ్ళ శక్తిని గుర్తించి సమాజం వల్ల అంటే మన ఉన్న టాలెంట్ ని రైట్ వేలో ఉపయోగించలేకపోతున్నారు యువత. మనం ఎప్పుడైతే మన టాలెంట్ ని మన రైట్ వేలో, రైట్ కన్స్ట్రక్టివ్ లో ఉపయోగిస్తే సమాజానికి చాలా మంచి పనులు జరుగుతాయి, చాలా గొప్ప వాళ్ళు ఎదుగుతారు. ఇట్లా ఈ సమాజంలో ఉన్నటువంటి ఎన్జిఓస్ లేక ఇట్లా యాక్టివిస్టులు వీళ్ళు ప్రొఫెసర్ కింద పనిచేయాలి. అందులో ముఖ్యంగా వాగ్దేవి కళాశాలలో ఈ శాంతిదూత అవార్డుకి 20 మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ 20 మంది సమాజంలో శాంతియుత వాతావరణాన్ని పెంపొందించడానికి కృషి చేస్తారు. మా పిల్లలు, వాగ్దేవి పిల్లలు తప్పకుండా భవిష్యత్తులో గొప్ప స్థాయిలో ఎదుగుతారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశానికి హృదయపూర్వక ధన్యవాదాలు.